భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
తమ పుత్రుడు రాముడు తమ పాదపద్మములకు ప్రణామం చేస్తున్నాడు. తమ ఆదేశం మేరకు సేవలు చెయ్యడానికి సంసిద్ధుడను. ఆజ్ఞాపించండి.
రామ, సభలో ఆసీనులైన సామంతులు, మంత్రివర్యులు, ప్రజాప్రతినిధుల సమ్మతితో నిశ్చయింపబడినదేమిటంటే, ఇక తమకు యువరాజు పదవి నుంచి మహారాజుగా రాజ్యాభిషేకం చెయ్యాలని. తమ యొక్క గుణగణాలు చూసి నిస్సందేహంగా తమరు ధర్మ మార్గాన ప్రజాపాలన చేస్తారని, ప్రజలు తమర్ని అభిమానిస్తున్న కారణంగా రాజసింహాసనం అధిష్ఠించిన పిదప రాజ్యంలో శాంతి భద్రతలకు భంగం వాటిల్లదని, తమరు స్వతహాగా వీరులైనందువల్ల రాజ్య సరిహద్దుల రక్షణకు ఎలాంటి భయమూ ఉండదని, ఈ రాజ్యానికి రాజుగా బాధ్యతలు స్వీకరించాలని ప్రజల యొక్క కోరిక.
పూజ్యులారా, మా అభ్యర్థనను మన్నించాలి. మా ఉద్దేశంలో ఈ నిర్ణయం అనుచితమైనది. మా పితృదేవులు ధర్మపాలకులు, వీరాధి వీరులని సమస్త లోకాలలో వారి కీర్తి ప్రతిష్టలు విరాజిల్లుతున్నాయి. అలాంటి పరాక్రమవంతులు, అంతటి ఘనకీర్తి గల పితృదేవులుండగా మహారాజ పదవిని మేమెలా స్వీకరించగలం? మీరీ నిర్ణయాన్ని ఎలా తీసుకున్నారు? ఈనాటి వరకు తన ప్రజలను తన కన్న బిడ్డల కంటే ఎక్కువగా ప్రేమించారు. వారి దివ్య పాదాల చెంత మా ప్రాణాలర్పించిన మేము వారి రుణాన్ని తీర్చుకోలేము. ఈ తుచ్చ రాజ్యం కోసం వారిని తొలగించి మేం సింహాసనాధీశులమవుతామని మాకు పదవిని ఆపాదించి మాకు చాలా పెద్ద అన్యాయం చేశారు. ఇందులో మీ తప్పేమీ లేదు. మా ఆచరణలోనే ఏదైనా లోపం ఉండొచ్చు. అందుకని మీరందరూ ఈ నిర్ణయం తీసుకున్నారు.
ఇందులో వీరి దోషం లేదు రామా. ఈ ప్రస్తావన మేం చేశాం. మేం మా దీర్ఘాయువులో ఎన్నో రకాల భోగాలు అనుభవించాం. కొన్ని వందల యజ్ఞాలు చేశాం, ధర్మకార్యాలు చేశాం.
కానీ ఎప్పటి వరకు రాజుగా సింహాసనంపై కూర్చుని ఉంటామో అప్పటి వరకు ఈ బంధాల నుంచి విముక్తులం కాలేం. ఇప్పుడు మేము వృద్ధులమయ్యాం. అందుకని ప్రజాసేవా బాధ్యత మీ భుజస్కంధాలపై వేసి విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాం.
ప్రజాసేవ చెయ్యడానికి రాజపదవిని స్వీకరించి సింహాసనం మీద కూర్చోవలసిన అవసరం లేదు పితృదేవా. ప్రజాసేవ మేము మీ పాదాల నీడలో ఉండి కూడా చెయ్యగలం. భగవంతుడు మీకు దీర్ఘాయువు ప్రసాదించుగాక. అప్పుడే మేము మీ చల్లటి నీడలో ఉంటూ తమరికి ప్రజలకు సేవలు చేయగలం. పితృదేవా, మమ్మల్ని మీ చరణాల నీడ నుంచి దూరం చేయకండి.
రామ, తమరొక్కరే ఇటువంటి మాటలు అనగలరు. ఎందుకంటే మీలో గౌరవ మర్యాదలు మూర్తీభవించాయి. తమరు తండ్రిపై పెంచుకున్న మమతానురాగాలలో తమ తండ్రి శ్రేయస్సు మరిచారు. పుత్రుడు జనకుడికి మిత్రుడు కూడా. ఒకవేళ మీరు మిత్రుల్లో ఆలోచిస్తే మా శ్రేయస్సు ఆలోచించేవారు, ఇలాంటి మాటలు అనేవారు కారు. మీ మాటల్లో పుత్రుడిగా ప్రేమ కనిపిస్తుందే కాని మిత్రుడి మిత్రత్వం కాదు.
ప్రభు, తమరే విధంగా అన్నారు మేం మీ శ్రేయస్సు ఆలోచించడం లేదని?
దీనికి సమాధానం మేమిస్తాం రామా.
సెలవీయండి గురుదేవా.
ఈ జగత్తులో నాలుగు విషయాల కోసం పురుషుడు ప్రయత్నించాల్సి ఉంటుంది. ధర్మం, అర్థం, కామం, మోక్షం. వీరపురుషులు ధర్మార్థ కామాల్లో సాధన గావించి సఫలీకృతులైన తరువాత అప్పుడు వారి అంతిమ కర్తవ్యం ఏమనగా వారు ఆధ్యాత్మిక చింతన చేయాలి. ఈ జీవాత్మ ఎక్కడి నుంచో ఈ శరీరంలోకి వచ్చింది. ఈ శరీరం ఒకరోజు మరణించాల్సిందే. అలా మరణించిన తరువాత ఆ జీవుడి ఆత్మ ఎక్కడికి చేరుకుంటుంది అని ఆలోచించాలి. ఆ దారిని సరిదిద్దుకోవాలి. ఇది కూడా మానవుడి కర్తవ్యమే. అతన్ని మృత్యువు వచ్చి ఇహలోక బంధాల నుంచి విముక్తి చేయకముందే స్వయంగా తానే ఆ బంధాల నుంచి విముక్తి చెంది తీరాలి. ఆత్మను పరమాత్మలో ఐక్యం చెందేలా పురుషార్థం చేసుకోవాలి. మీ పితృదేవులు కూడా పరలోకంలో తమ స్థానం సుస్థిరం చేసుకోవడం మీకిష్టం లేదా? పితృమోహానికి వశీభూతులై మీరు వారి కాళ్లకు సంకెళ్ళు వెయ్యాలని ఎందుకనుకుంటున్నారు? రామ, ఈ సమయంలో ఒక పుత్రుడిగా మీ భావన ప్రశస్తమైనది. మరో విషయం, కర్తవ్యం అనురాగం కంటే గొప్పది. ఈ సమయంలో ఇదే మీ కర్తవ్యం. మమతానురాగాల్ని వదలండి.
గురుదేవా, జీవితంలో కొన్ని క్షణాల్లో మనిషి తన కర్తవ్యాన్ని తెలుసుకోలేక సరైన నిర్ణయం తీసుకోలేడు. ఇది అలాంటి క్షణం.
రామ, గురుదేవులు చెప్పింది నిజం. అందులోనే మా శ్రేయస్సుంది. గురువాజ్ఞను శిరసావహించండి. ఈ విధంగా పరమాత్మలో ఐక్యం అవటానికి మీ తండ్రికి సహాయం చేయండి. రామ, ఇది మా ఆజ్ఞ మరియు విన్నపం.
వద్దు, వద్దు మహారాజా, వద్దు. మేం మీ పుత్రులం మరియు పౌరులం. రెండు విధాలుగాను మీ ఆజ్ఞాబద్ధులం. తమరు మాకు ఏం ఆజ్ఞాపించినా అది మా ధర్మంగా భావించి శిరసావహిస్తాము.
రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి,
రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి, రాజా రామచంద్రుల వారికి.
రామ, కన్న తండ్రి సమక్షంలోని తన పుత్రుడికి జయ జయధ్వానాలు చేస్తూ ఉంటే ఆ తండ్రి పడే ఆనందానికి అవధులుండవు కదా. గురుదేవా, ఇప్పుడు రామచంద్రుడు రాజ్యాభిషేకానికి ఎలాంటి అవరోధాలు లేవనుకుంటున్నాం.
అందరికీ సమ్మతమే కనుక ఈ శుభకార్యం శీఘ్రంగా జరగాలి.
మా అభీష్టము అదియే.
మా అందరి కోరిక ఏమిటంటే శ్రీరామచంద్రుల వారి పట్టాభిషేకం కనుల విందుగా చూసే వెళ్ళాలి.
చంద్రుడు రేపు పుష్య నక్షత్రంలో విరాజిల్లుతాడు. అందువలన రాజ్యాభిషేకానికి రేపటి రోజే ఉత్తమమైనది.
రేపా? ఇంత తొందరగానా? భరత శత్రుఘ్నులు కూడా ఇక్కడ లేరే.
రాకుమారులు భరతుల వారు సత్వరం తిరిగి రాలేరు. నా ఉద్దేశం ఈ నిర్ణయం రాజనీతి ప్రకారం సముచితమే.
మరో ముహూర్తం త్వరలో లేదు. ఈరోజే నగరం నలుమూలలా దండోరా వేయించండి. రేపు ఉదయం శ్రీరాముని రాజ్యాభిషేకమని.
ఆర్య సుమంత, మన గురుదేవులు వశిష్ఠ మహర్షుల వారి ఆదేశానుసారం అభిషేకానికి సన్నాహాలు చేయించండి. రామ, మీరు కూడా గురుదేవుల ఆజ్ఞానుసారం కొన్ని వ్రతాలు చేయవలసి ఉంటుంది.
ఏమిటి, ఏమంటున్నారు సుమిత్ర మీరు? రాముడికా, మన రాముడికి రాజ్యాభిషేకం జరగబోతుందా?
అవును సోదరి, లక్ష్మణుడే ఈ వార్తను తీసుకొచ్చాడు.
అవును మాత, మహారాజు గారు రాజసభలో ప్రకటించారు. సామంతులు, మంత్రివర్యులు ఇంకా ప్రజల సమక్షంలో ఉదయాన్నే మా అగ్రజుల పట్టాభిషేకమని.
నిజంగానా? హే పుండరీకాక్ష, హే కమలనయన, ఇదంతా నీ దయస్వామి.
మాత, అగ్రజులే వేయించేశారు.
మాత, పితృదేవులు ఆదేశించారు రేపు మా రాజ్యాభిషేకమని. మేము మీ పాదాల చెంతకు ఆశీర్వాదం కోసం వచ్చాం.
ఆయుష్మాన్ భవ. అయోధ్య రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించి మాతృదేవతలు, బంధుమిత్రులు, సమస్త ప్రజానీకం ఆనందించేలా వర్ధిల్లు.
ఆశీర్వదించండి మాత.
ఆయుష్మాన్ భవ. రాజువై సూర్యవంశ యశస్సుని ద్విగుణీకృతం చెయ్యాలి.
నేను ఇంతకాలంగా చేసిన పూజలు, శ్రీమన్నారాయణుడి ఆరాధనలు సఫలమయ్యాయి. కులదేవత నీకు శుభాలు కలగజేస్తుంది. అంతేకాక నీలో సూర్యవంశ కీర్తిని వృద్ధి చేసే శక్తిని ప్రసాదిస్తుంది.
మాత, మీ ఆశీర్వాదాలు, మంగళకరమైన మీ పలుకులే మా బలం, మా అస్త్రం, మా జీవితానికి శుభసూచనలు.
లక్ష్మణ,
మాత,
ఈనాటి వరకు నీ అగ్రజుని చల్లని నీడలో ఆనందంగా ఉన్నావు. కాని ఈ రోజు నుంచి మహారాజు గారికి ప్రథమ సేవకుడిగా, అంగరక్షకుడిగా అనుక్షణం వారిని అనుసరిస్తూనే ఉండి తీరాలి. ఈ రోజు నుంచి రాముడు నీకు ప్రభువు.
మాకు లక్ష్మణునికి ఎలాంటి అరమరికలు లేవు మాత. లక్ష్మణుడు మా ద్వితీయ అంతరాత్మ. మా మనస్సు లక్ష్మణుడి మనసు ఒక్కటే. మేమే భోగం అనుభవించినా లక్ష్మణుడికి సదా మాతో సమానంగా సగభాగం ఉంటుంది.
లక్ష్మణుడే మా జీవితం, మా రాజ్య వైభవం, మా సర్వస్వం.
అగ్రజ, మా జీవితం అంతా తమ చరణాల సేవకే అంకితం. ఇది సత్యం.
రామా, లక్ష్మణ, వెంటనే ఈ సంతోష వార్త సీతా ఊర్మిళలకు వినిపించండి.
అవును మాత, రాజమహల్లో ఈ విషయం మాకు తప్ప ఇంకెవరికీ తెలియదు. పదండి అగ్రజ, వదినిగారు ఈ వార్త విని ఎంతో ప్రసన్నులవుతారు. వినండి, అందరూ వినండి. అయోధ్యాపతి సూర్యవంశీయులు రాజా రామచంద్రులు వేంచేస్తున్నారు.
రాజా? రాజారాములా?
ఆ, రాజా రామచంద్రులే. అరుగో వేంచేశారు.
ఆర్యా, మరిదిగారు ఏమంటున్నారు?
అవును దేవి, మహారాజుల ఆదేశం.
రేపు సూర్యోదయానంతరం పుష్య నక్షత్రంలో శ్రీరామచంద్రులకు రాజ్యాభిషేకం జరుగుతుంది. మహారాణి సీత వారి వామభాగంలో రాజసింహాసనంపై అధిష్ఠితులు కాబోతున్నారు.
ప్రస్తుతం ఈ సత్కార్యం ఇంత శీఘ్రంగా ఎందుకో?
అవును సీత, మేము కూడా అదే ఆలోచిస్తున్నాం. ఇంత తొందరగా ఎందుకని? మాకిదంతా అనుచితంగా తోచటం లేదు.
తమరు ఎందుకలా భావిస్తున్నారు?
ప్రథమ కారణం, మనం నలుగురం ఒకేసారి జన్మించాం, పెద్దవాళ్లమయ్యాం, ఒకేసారి మన వివాహాలు జరిగాయి. మరి రాజ్యాభిషేకం కేవలం ఒకరికే ఎందుకు?
ఎందుకంటే ఇది రాజపరంపర. జ్యేష్ఠపుత్రుడే రాజ్యానికి రాజు కావాలి.
రెండవ కారణం, భరత శత్రుఘ్నులు కూడా ఇక్కడ లేరు. వాళ్ళు ఈ వేడుకలో పాల్గొనలేరు. అందువల్ల మాకు ఉత్సాహం కలగటం లేదు.
ఉత్సాహ సంతోషాలు ప్రజల మనస్సుల్లో ఎలా పొంగుతున్నాయో కళ్ళారా చూడాల్సిందే. ఎచట దండోరా మ్రోగుతోందో అచట జనులు పరవశిస్తున్నారు.
కులగురువులు మహర్షి వశిష్ఠుల ఆజ్ఞానుసారం సమస్త ప్రజానికం సమ్మతితో శ్రీ దశరథులు వారి జ్యేష్ఠపుత్రులు శ్రీరామచంద్రులకు రాజ్యాభిషేకం చేయబోతున్నారు. రేపు సూర్యోదయం కాగానే రాజపుత్రులు శ్రీరామచంద్రులకు కులగురువులు వశిష్ఠులు సూర్యవంశ రాజమకుటాన్ని ధరింపజేసి వారిని రాజ్యానికి రాజుగా చేయనున్నారు. సమస్త ప్రజలకు మహారాజు గారి ఆజ్ఞగా వేడుకకు వేంచేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామహో.
శ్రీరామచంద్రుల వారికి జై! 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 శ్రీరామచంద్రుల వారికి జై!
ఎంత శుభదినమీ వేళ మనకు, ఎంత శుభదినమీ వేళ మనకు.
కనివిని ఎరుగని అందాల వేడుకే, కనివిని ఎరుగని అందాల వేడుకే, పుడమంతా పులకించి ఉయ్యాలూగే. ఎంత శుభదినమీ వేళ మనకు, ఎంత శుభదినమీ వేళ మనకు.
ముంగిట్లో ముత్యాల ముగ్గులు చూడు,
రతనాల దీపాలు వెలిగే నేడు,
పూచిన నవ్వులే పూలవానలాయి.
స్వర్గము కాదా అయోధ్య నగరమే, స్వర్గము కాదా అయోధ్య నగరమే.
హే రామా, మమ్మ ఒడ్డుకు చేర్చయ్యా, మమ్మ ఒడ్డుకు చేర్చయ్యా. నీ వేడుకనే మేము తిలకిస్తామయ్యో, మేము తిలకిస్తామయ్యో.
తిలకించినామంటే మా జన్మ ధన్యం, తిలకించినామంటే మా జన్మ ధన్యం, మా ఇంటి వెలుగంట శ్రీరామనామం. ఎంత శుభదినమీ వేళ మనకు, ఎంత శుభదినమీ వేళ మనకు.
శ్రీరామచంద్రుని చరణాల చేరి
శిరసాన మామని వేడెదమయ్యా, మన బాధలన్నీ బాపేటివాడు, మన అండదండ కోదండ రాముడు, మన అండదండ కోదండ రాముడు.
ఓ దేవా, ఒక కన్నైనా క్షణమిమ్మా, పట్టాభిషేకాన రాముణ్ణిగాచి మరణిస్తా ఆ చరణాన. ఓ దేవా, ఒక కన్నైనా క్షణమిమ్మా. కనివిని ఎరుగని అందాల వేడుకే, కనివిని ఎరుగని అందాల వేడుకే, ఉడమంతా పులకించి ఉయ్యాలూగే.
చూడండి, చూడండి అగ్రజ, చూడండి, నగరం అంతా దీపాలతో ఎలా అలంకరించారో. ఇప్పుడు అర్థమైందా ప్రజలు మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో?
లక్ష్మణ, ప్రజలు చూపించే అపారమైన అభిమానానికి పాత్రులం కావడం మన అదృష్టం. మాకనిపిస్తోంది ఇక మా జీవితంలో పరీక్షా సమయం ఆసన్నమైందని. ఈ ప్రేమకు మూల్యం చెల్లించుకోవలసొస్తుంది.